హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-53 విందాం. రామ్ శేఖర్ వాళ్ళతో మాట్లాడుతూ వైన్ సిప్ చేస్తున్నాడు. అది చూసిన సీతు, డ్రైవర్ జాబ్ చేసేటప్పుడు కాఫీ టీ తాగేవాడు, ఇప్పుడు వైన్ తాగుతున్నాడు ఏంటో అనుకుంటుండగా శాండీ జోక్ వేసి పెద్దగా నవ్వుతూ రామ్ తొడపై చేతిని వేసింది. అది చూసిన సీతు కోపంతో ఊగిపోతూ పక్కనుండి వెళ్తున్న వెయిటర్ చేతుల్లో నుండి వైన్ గ్లాస్ తీసుకుని గబగబా తాగేసి ఇంకొకటి అని ఆర్డర్ వేసింది. దాంతో వెయిటర్ ఇంకో గ్లాస్ తీసుకుని వచ్చాడు. సీతు దాన్ని కూడా ఒక్క గుక్కలో ఫినిష్ చేసి ఇంకొకటి అంది. ఓకే మేడం అని వెయిటర్ గ్లాస్ తేవడానికి వెళ్ళాడు. ఈలోగా ఎక్కిళ్ళు రావడంతో ఎక్కుతూ వెయిటర్ తెచ్చిన మూడో గ్లాస్ ఫినిష్ చేసి వన్ మోర్ అంది ఆల్మోస్ట్ టేబుల్పై పడిపోతూ సీతు. మేడం మీకు ఇక చాలనుకుంటా అన్నాడు ఆ వెయిటర్. నో, నాకు కావాలి, ఈ సీతు ఈరోజు తాగి తీరాలంటూ వన్ మోర్ అని గట్టిగా అరిచింది తూలుతూ. సీతు పెట్టిన అరుపుకి పబ్లో ఉన్న అందరూ అటుగా చూశారు. శాండీ వాళ్ళు కూడా అటుగా చూశారు. హే, తను సీతు కదా అంది శాండీ. సీతును అక్కడ చూసిన రామ్ ఆశ్చర్యపోలేదు, కానీ శేఖర్ ఆశ్చర్యపోయాడు. అవును, తను మన సీతునే, కానీ తను ఇక్కడేం చేస్తోంది, అది కూడా ఒంటరిగా అంటూ లేచి అటుగా వెళ్ళి సీతు అని పిలిచాడు. శేఖర్ పిలుపుకు తలెత్తి చూసిన సీతు, నువ్వేంటిక్కడా అని అడిగింది కనుబొమ్మలు చిట్లిస్తూ. సీతు పరిస్థితిని చూసిన శేఖర్, are you okay అని అడిగాడు. కాదు. ఏ ఆపరేషన్ చేస్తావా అని అడిగింది పిచ్చిగా చూస్తూ సీతు. ఆపరేషన్ ఏంటి అని అడిగాడు అర్థం కాక ఆమెనే చూస్తూ. అవును, నా గుండె కన్నం పడింది, దాన్ని పూడ్చాలంది ఏడుపు విరక్తి కలగలిపిన ముఖం పెట్టుకుని Seethu. What, are you serious అని అడిగాడు వింతగా చూస్తూ శేఖర్. అవును, నేను సీరియల్స్ చూస్తాను, అందులోనూ రొమాంటిక్ సీరియల్స్ ఎక్కువగా చూస్తాను, నీకేమైనా అభ్యంతరమా అని అడిగింది వేలు చూపిస్తూ. ఓ గాడ్, తనకు బాగా ఎక్కువైనట్టుంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటుండగా అక్కడికి వచ్చారు రామ్ ఇంకా శాండీలు. ఏమైందన్నయ్య, తను ఏమంటోంది అని అడిగింది శాండీ. సీతు శాండీని చూస్తూనే, నీకెందుకే తెల్లతోలు ముఖందానా అంది కోపంగా కళ్ళెర్ర చేస్తూ. వాట్, అసలు తను ఏమంటోంది అన్నయ్య అని అడిగింది అసహనంగా చూస్తూ శాండీ. రామ్ తను పెట్టిన మెసేజ్ని బట్టి సీతు వస్తుందని గెస్ చేశాడు. కానీ తను రేణుతో వస్తుందనుకోవడంతో లైట్ తీసుకున్నాడు. లేకపోతే సీతు ఇంతలా తాగకుండా ముందే చూసుకునేవాడే. శాండీ వైపు చూసిన శేఖర్, don't take wrong రా, తను తాగుందని చెప్పాడు.
అవును, నేను తాగాను. ఏం తాగకూడదా? అయినా నీ డబ్బులతో ఏం తాగలేదు కదా. రాత్రి పగలు కష్టపడి పనిచేసి సంపాదించిన నా డబ్బులతో తాగాను, నీకేంటి అని శేఖర్ ముఖం మీద వేలునాడిస్తూ ఆ పక్కనే నిలబడి తన వైపే చూస్తున్న రామ్ వైపు చూసి ముక్కుపుటాలు అదిరేలా ఇంకా కోపంగా మారిపోయి వెయిటర్ వన్ మోర్ అని గట్టిగా అరిచింది. నో సీతు, నీకు ఎక్కువైంది, ఇక ఇంటికి వెళ్ళు పదా అన్నాడు సీతు చేయి పట్టుకుని. అంతే, ఒక్కసారిగా తన చేతిని పట్టుకున్న శేఖర్ చేతిని విదిలించుకుని, don't touch me, నన్ను ముట్టుకునే రైట్స్ నీకు లేవు, చెప్పాలంటే ఇక్కడున్న ఎవ్వరికీ లేవు, ఒక్కరికి తప్ప అంది సిగ్గుపడుతున్నట్టుగా తలని కిందకి దించుకుని. ఆ మాటకి రామ్ పెదవులపై సన్నని చిరునవ్వు వచ్చి చేరింది. అప్పుడే కోపం, అంతలో బాధ, మరి కాసేపటే సిగ్గు, ఇలా విచిత్రమైన భావాలను ఎక్స్ప్రెస్ చేస్తున్న సీతు వైపు చూసిన శాండీ, ఓ గాడ్, దీనికి నిజంగానే ఎక్కువైంది. ఇప్పుడు ఎలా తన్ని ఇలా వదిలి ఎలా వెళ్తాం? అక్కడ ఫ్లైట్కి టైం అవుతోందంది వాచ్ చూసుకుంటూ. It's okay, తనని నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి. నేను రేణుకు కాల్ చేసి తను ఇక్కడికి రమ్మని చెప్పి సీతుని తనకు అప్పచెప్తానన్నాడు Ram. Thank God, you take care కేర్ఫులీనా అనేసి కమనయ్య అంది శేఖర్ చేపట్టుకుని శాండీ. శేఖర్ ఒకసారి సీతు వైపు చూశాడు. మినీ మిడ్డీలో హెవీ మేకప్లో మతిపోగొడుతోంది సీతు. ఆమెనలా వదిలి వెళ్లాలంటే శేఖర్కి అస్సలు మనసు రావడం లేదు. సీతు అంటే ఉన్న క్రష్ ఇప్పుడు మరింత ఎక్కువైంది. అందులోనూ ఎర్రగా చెర్రీస్లా ఉన్న ఆమె పెదవులను కిస్ చేయాలని ఇందాకటి నుండి పదే పదే అనిపిస్తున్నా అది సాధ్యం కాదు కాబట్టి తన కోరికను తనలోనే అణుచుకున్నాడు. ఇప్పుడు చూస్తే రామ్కి తను వదిలిపెట్టి వెళ్ళాలి. రామ్ మంచివాడే, కానీ పరిస్థితులు మన చేతిలో ఉండవు కదా అనుకుంటుండగా అన్నయ్య రా అంటూ శేఖర్ చేతిని పట్టుకుని లాక్కుంటూ బయటకు వెళ్ళిపోయింది శాండీ. అదేమీ పట్టించుకొని సీతు టేబుల్ మీద ఉన్న గ్లాస్తో స్పూన్తో ఆడుకుంటోంది. వాళ్ళు వెళ్ళిన వెంటనే వెళ్దాం పదా అన్నాడు సీతు చేయి పట్టుకుని రామ్. తన చేతిని పట్టుకున్న రామ్ వైపు కోపంగా చూస్తూ, నీకు నన్ను టచ్ చేసే రైట్ ఉన్నంత మాత్రానా నన్ను టచ్ చేసేస్తావా? వదులు, నువ్వెంగిలైపోయావంది మూతి ముడుస్తూ. ఆ మాటకి రామ్ అవాక్కవుతూ, నేను ఎంగిలయ్యానా, ఎలా అని అడిగాడు. ఆ తోలుముఖంది నేను టచ్ చేసింది, సో నువ్వు ఎంగిలయ్యావు. యాక్, నాకు ఎంగిలంటే ఇష్టం ఉండదంది పెదవి విరుస్తూ సీతు. ఆ మాటకి పెదవులపై చిరునవ్వు వచ్చి చేరగా, సరే అయితే తన వల్ల ఎంగిలైన నన్ను టచ్ చేసి నువ్వు పవిత్రం చేసే అన్నాడు ఆమె మీదకు వంగుతూ రామ్. నేను చేయను, నాకు నువ్వు వద్దు పో అంది అతను వెనక్కి తోస్తూ సీతు.
కానీ నాకు నువ్వు కావాలంటూ ఆమె రెండు చేతుల్లోకి ఎత్తుకుని అక్కడి నుండి బయటకు నడిచాడు రామ్. కారు వద్దకు తీసుకొచ్చి కిందకి దించి కార్ను అన్లాక్ చేసి డోర్ తీసి ఎక్కన్నాడు. దాంతో వెనక్కి జరిగి, నేను నీ కారు ఎక్కనంది. ఏ అన్నాడు. నాకన్నా ముందది నీ కారు ఎక్కింది కాబట్టి నేను ఎక్కనంది మూతి విరుస్తూ. సీతు, ముందు మర్యాదగా కారు ఎక్కు అన్నాడు వార్నింగ్ ఇస్తున్నట్టు. అంతే, అతని వైపు కోపంగా చూస్తూ, ఏంటి నాపై అరుస్తున్నావు? నువ్వు కాదు, నేను అరుస్తాను. అందర్నీ పిలిచి అరిచి నేను గోల్ చేస్తాను. నా మొగుడు కొత్త కారులో నన్ను కాకుండా అందరినీ షికారుకు తీసుకెళ్తున్నాడని అంటూ రామ్ని వెనక్కి నెడుతోంది సీతు. నువ్వు ఇప్పుడేమన్నావు? కమ్ అగైన్ అన్నాడు చిలిపిగా చూస్తూ ఆమె మీద గొంగుతూ రామ్. మీద గొంగుతున్న అతని ఛాతిపై చేతులు వేసి అతన్ని ఆపుతూ, నువ్వు మంచివాడువు కాదు, అబద్ధాలు చెప్తావు, అమ్మాయిలతో తిరుగుతావు, నీకు రామని కాదు క్రిస్టియన్ పేరు పెట్టాలంది ఒక చేత్తో ముక్కు రుద్దుకుంటూ సీతు. నేను అబద్ధాలు చెప్పలేదే అన్నాడు ఆమె వైపే స్ట్రేట్గా చూస్తూ. అవునా, మరి హార్వర్డ్లో ఎంఎస్ చేశాను నాకు ఎందుకు చెప్పలేదు? డ్రైవింగ్ ఎందుకు చేస్తున్నావు అని అడిగితే ప్యాషన్ అని చెప్పాలి కానీ అంతకన్నా ఏం చేయలేను కాబట్టి అనే మీనింగ్ వచ్చినట్టు ఎందుకు చెప్పావు? అసలు నీ గురించి ఏం నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగింది సీతు. వీటిని అబద్ధాలు చెప్పడం అనరు, నిజాలు దాచడం అంటారన్నాడు ఆమె చెంపలపై పడుతున్న వెంట్రుకలను వెనక్కి నెడుతూ. రెండూ ఒకటే అంది ముఖం తిప్పుకుని సీతు. సరే, ఇప్పుడు నిజం తెలిసిందిగా, ఇక నా దగ్గరకు వచ్చేసే అన్నాడు ఆర్తిగా చూస్తూ. నేను రాను. ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తే నువ్వు నన్ను చీప్గా చూస్తావు. నువ్వు సీఈఓ అయ్యావు కాబట్టి నీ దగ్గరకు వచ్చానని నా క్యారెక్టర్ని బ్యాడ్గా అనుకుంటావు. ఈ సీతు ఎప్పుడూ బ్యాడ్ కాదు, ఎప్పుడు గుడ్గానే ఉంటుందని చెప్పింది చిన్నపిల్లలా యాక్ట్ చేస్తూ. అది విన్న రామ్ ఆమె చెంపలపై చేతులు వేసి ఆ ముఖాన్ని దగ్గరకు లాక్కుని, అలా ఏమనుకోను, నా సీతు గురించి నాకు తెలుసు అన్నాడు ఆ ముఖంలో కార్తీగా చూస్తూ. రామ్నంత దగ్గరగా చూస్తున్న సీతుకి ఏదోలా ఉంది. ఒంట్లో ప్రవహిస్తున్న వైన్ ఇంకాస్త కిక్కు పెంచుతుంటే ఒక్కసారిగా రామ్ షర్ట్ పట్టుకుని అతని కారులోకి నెట్టి అతని మీద పడిపోయింది. తన కిందున్న రామ్ ముఖాన్ని వేలుతో రాస్తూ, నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా, రేణు చెప్పింది నువ్వు నాకు స్వర్గం చూపిస్తావని, ఏది చూపించు అంది మత్తుగా కళ్ళనార్పుతూ సీతు. సీతు అలా మాట్లాడుతుందని ఊహించని రామ్ బిక్కమొహం వేసుకుని ఆమె వైపే చూస్తున్నాడు. చూపించు అంటూ చిన్నపిల్లలు అతని గుండెల మీద కొడుతూ మారం చేస్తూ ఉంటే తన గుండెల మీద కొడుతున్న చేతుల్ని గట్టిగా పట్టుకుని హోల్డ్ చేసేసరికి సీతు అమాంతం అతని ఛాతిపై పడిపోయింది. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.